పులికి జింక దొరికెనంట, ఆ ఇద్దరి పెళ్ళిపుడంట. పులికి చీర జింకకి పంచ కట్టాను, ఇది ఒక వింత. నీడలాగా జింకనింక పులి తరుముతు వేటాడునురా, చూపు పంచ విసిరితాను కసి కసిగా పోటాడునురా.
ఇది జానకి రాముల పెళ్ళిరా, విరజాజికి కొమ్మకి పెళ్ళి. ఇది పార్వతి శివుల పెళ్ళిరా, వజ్రానికి పైడికి పెళ్ళి.
ముందు సర్పంచ్ గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా పొన్నగంటి తిరుపతి అనే నేను
నేను
repaka గ్రామానికి సర్పంచ్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల ని సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
repaka గ్రామానికి సర్పంచ్ సభ్యునిగా ఎన్నికైనందుకు శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
repaka గ్రామ పంచాయతీలో
repaka గ్రామ పంచాయతీలో
సర్పంచ్ సభ్యుడైన నేను
సర్పంచ్ సభ్యుడైన నేను
గ్రామ సభ నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలు పాటిస్తానని, భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయము చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ సభ నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలు పాటిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగ ద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయం చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను repaka గ్రామానికి ఉప సర్పంచ్గా ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని ప్రవి పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అనే నేను repaka గ్రామానికి ఉప సర్పంచ్గా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Repaka గ్రామ పంచాయతీలో ఉప సర్పంచ్ సభ్యుడనైన నేను గ్రామసభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుకరిస్తానని, సభా మర్యాదలు పాటిస్తానని, భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి ప్రజలందరికీ సమాన న్యాయము చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Repaka గ్రామ పంచాయతీలో ఉప సర్పంచ్ సభ్యుడినైన నేను గ్రామసభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుకరిస్తానని, సభా మర్యాదలు పాటిస్తానని, భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి ప్రజలందరికీ సమాన న్యాయము చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వార్డు సభ్యులమైన మేము ఎన్నిక ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. Repaka గ్రామ పంచాయతీలో వార్డు సభ్యుడనైన నేను గ్రామ సభ నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలు పాటిస్తానని, భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయము చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము.
మాజీ సర్పంచ్ గారు, మన గ్రామ పెద్దలు అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. నూతనంగా ఎన్నుకోబడ్డ మా బాడీ మీ గ్రామానికి, మన గ్రామానికి అందరికీ అనుకూలంగా చేస్తానని, పనిచేస్తానని.
This is me.
పెద్దలకు, గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. మన గ్రామ డెవలప్మెంట్ కోసం ఎంతవరకైనా కృషి చేస్తామని నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. sarpanch గారైనా, ఉప sarpanch గారైనా, ఏ పనినైనా మా వార్డు మెంబర్లకు విచారించుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తున్నాను.
విరచిస్తా నేడే నవశకం, నినదిస్తా నిత్యం జనహితం, నలుపెరుగని సేవే అభిమతం. కష్టం
సమావేశ సభాధ్యక్షులు స్పెషల్ ఆఫీసర్ గారికి,
హామీ ఇస్తున్నాను, బాధ్యున్నై ఉంటాను.
నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన గ్రామ ప్రథమ పౌరుడు కొనగంటి తిరుపతి గారికి, అదేవిధంగా మన గ్రామ ఉప సర్పంచి తిరుపతి గారికి, ఇద్దరు తిరుపతి, మిగతా వార్డు మెంబర్లందరికీ, గ్రామ ప్రముఖులకు ప్రముఖులకు నాతోటి మాజీ sarpanch గారికి, గ్రామ పెద్దలు, సోదర సోదరులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు చాలా మంచి దినం. ఎందుకనంటే అభివృద్ధి అనేది నిరంతరం మంచి యువకులను ఎన్నుకొని మన గ్రామ అభివృద్ధికి సహకరించాలని సంతోషం. నేనైతే బాగా ఆశిస్తున్నా. నూతనంగా ఎన్నుకోబడిన బాడీ అంతా కూడా మంచి యువకులు, గ్రామం పట్ల మంచి శ్రద్ధ కృషి, గ్రామ అభివృద్ధికి వాళ్ళు బాగా కట్టుబడి పనిచేస్తారని నేను ఆశిస్తున్నా. అదేవిధంగా వాళ్ళు గ్రామ అభివృద్ధికి ఎంతైతే పనిచేస్తారో దానికి రెండంతలుగా మా వంతు సహకారం అవసరం ఉంటే కూడా మేము కూడా ఎల్లవేళలా వాళ్ళకు అండదండగా ఉండి గ్రామ అభివృద్ధికి మేము కూడా మా వంతు సహాయాన్ని అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకనంటే మీరు కొత్త, మీకు కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పుడు కూలంకుషంగా గ్రామ అభివృద్ధికి పాటుపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కూడా మా వంతు సహకారాన్ని తప్పకుండా ఎల్లవేళలా మీకు ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ఈరోజు చాలా repaka గ్రామ గ్రామంలో చాలా సుదినము. ఎందుకంటే నూతన పాలకవర్గము మీ అందరి చేత మొదట మీరందరూ ఓటర్లు, గ్రామస్తులు, ఆ తర్వాతనే పాలకవర్గాన్ని ఎన్నుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద గురుతర బాధ్యతలను పెట్టడానికి మనము మరి ఐదు సంవత్సరాల బాధ్యతలను అప్పగిస్తున్నాం. కాబట్టి ఈరోజు మనం ప్రమాణం అంటే దాదాపుగా ఒక టూ అండ్ హాఫ్ మినిట్స్లో మనం ప్రమాణం చేయించగలిగినామంటే ఐదు సంవత్సరాలు వారు మన బాధ్యత తీసుకుంటున్నారని అర్థము సభాముఖంగా తెలియపరిచినారు. అయితే వారి మీద నిజంగా చూస్తే ఒకనాటి ఇది ఐదవ మరి ఎన్నికలు నిర్వహణ జరుగుతూ ఉన్నది. అయితే ఆ జరిగిన మనం రేపాకను చూసుకున్నప్పుడు ఎలా ఉండేది, వాస్తవికంగా చూస్తే రోడ్లు కానీ, తర్వాత ఈ నీటి వసతులు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, తర్వాత ఇంకా ఇతరత్ర పాఠశాలలు కానీ, పాఠశాల భవనాలు కానీ ఇలా లేకుండేవి. మనం దినందినము అభివృద్ధి చెందుతూ ఈ ఎన్నికల అనే ఏది దీనిలో మనం చాలా చురుకైన పాత్రను పోషించుకుంటూ మన పాలక మంచి పాలక వర్గాన్ని ఎన్నుకోవడం జరుగుతూ ఉన్నది. అందులో నేను మరి కూడా ఒకసారి మరి సర్పంచ్గా ఎన్నికై మీ గ్రామానికి సేవ చేయడంలో నా అదృష్టంగా భావిస్తున్నాను. అది మరి వీరి అదృష్టం కూడా. మరి తిరుపతి గారు, ఈ మరి ఈ తిరుపతి గారు, తర్వాత పాలక వర్గంలోని ఎజెండా మరి వార్డు సభ్యులు ఐదుగురు ఆడ, ఐదుగురు మగ. అయితే మనం ఇందులో ఒక అందరూ అనుకుంటారు వార్డు సభ్యులు ఎన్నికైన తర్వాత ఇక మళ్ళీ ఐదు సంవత్సరాలకే అంటే ఆ తర్వాతనే వస్తాం అనేది కాదు. భవిష్యత్తులో వార్డు సభ్యులకు కీలకమైన పాత్ర నిజంగా మరి ఏది తెలంగాణ సమావేశాలు ఉంటాయి, మంత్రి సమావేశాలు సిట్టింగ్ ఛార్జెస్ ఇవ్వాలని కూడా ఒక కోరిక ఉన్నది. మా అప్పుడు కూడా ప్రజలు నూట ఎనభై ఒక్క ఓటర్స్ వారి యొక్క సంగ్రహ చరిత్ర మన దగ్గర ఉండాలి. దాదాపుగా నేను చదువుకోలే, చదువు అది చదువు అంటే మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. సంతకం నేర్చుకున్నా కానీ చదువు అయితే రాదు. సంతకం అనేది లిటరసీ కాదు, ఇది గుర్తుంచుకోండి. సంతకం నేర్చుకుంటే అది చదువు కాదు. చదువును చదువు రావాలి, రాయ రావాలి, లెక్క రావాలి. పది రూపాయలు లెక్క ఇస్తే రెండు రూపాయలు ఖర్చు పోతే ఎన్ని మిగులుతాయమ్మా తెలియదు. వస్తుంది. మన దగ్గర అరవై నాలుగు మందే ఇంకా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా డెబ్బై సంవత్సరాలు స్వతంత్రం వచ్చింది, డెబ్బై సంవత్సరాలు రాజ్యాంగం వచ్చింది వస్తుంది అనుకుంటాను. తర్వాత ఆర్థిక బలమైనవి. తర్వాత కొన్ని ఐదు కమిటీస్ ఉంటాయి. ఐదు కమిటీలలో మరి వార్డు సభ్యులను భాగస్వాములను చేసేసి అందులో మౌలిక
వచ్చినటువంటి కవిత మేడం గారికి మరియు నూతనంగా ఏర్పడ్డ సర్పంచ్ గారికి, తిరుపతి గారికి మరియు ఉప సర్పంచ్ తిరుపతి గారికి, అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మన గ్రామ పంచాయతీ చాలా చిన్నదైపోయింది. దీన్ని తక్షణమే పెద్ద గ్రామ పంచాయతీగా కట్టడానికి మీరు చొరవ తీసుకోవాలి. అదొకటి సార్ అన్నట్టు ఈ మరుగుదొడ్లు అనేది ఇంటింటికి కంపల్సరీ అవసరం. అది మల విసర్జన అనేది బయట చేయకూడదు. దాని విషయంలో కూడా ఇంటింటికి ఈ యొక్క మరుగుదొడ్డి కూడా కట్టించుకోవాలని మీరు కూడా దీని మీద కొంచెం ఫోకస్ పెట్టాలని. మళ్ళీ అందులో స్వచ్ఛ భారత్ ఒకటి, ఈ వార్డుల మెంబర్ కూడా దొడ్డి పోవడం పిల్లలు కానీ ఈ గడ్డి కానీ అట్లాంటిది కొంచెం నిర్మూలన చేయాలని నా యొక్క మనవి.
Thank you.
నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు.
గ్రామంలో అన్నీ ఉన్నాయి మనకు, సరే కొన్ని కొన్ని చేసుకుంటూ పోదాం. దయచేసి ఒక గుడిని కూడా మనం అతి త్వరలో తీసుకొని, అదేవిధంగా మనకు చెరువు వెనుక ఉన్న ఒక హనుమాన్ గుడి ఉన్నది, దాన్ని కూడా కొంచెం చుట్టుపక్కల కూడా కొన్ని అనుకోని పరిస్థితులలో అవి చేస్తారు, వాటిని కూడా కొంచెం చర్య తీసుకొని వాటిని కూడా తగ్గించుకొని, అదేవిధంగా ఇప్పుడు మనకు కావాల్సిన ఏంటంటే శుభ్రత, పరిశుభ్రత.
చెప్పు. మళ్ళీ చేస్తారా ఆఫీస్కి?
దీనికి సంబంధించి ప్రతి వార్డు నెంబరు వాళ్ళ వార్డులలో లాట్రూమ్ లేని వారికి ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి ఎంకరేజ్ చేసి మీరు కట్టుకోవాలి కంపల్సరీ అని ఎవరి వార్డుకు వాళ్ళు చర్య తీసుకొని చెప్తే అవి తొందరగా కంప్లీట్ అవుతుంది. ఒకవేళ దాంట్లో లేకపోతే మీరు కట్టుకోండి అమ్మా మేము చెప్తామని చెప్పి అదే సర్పంచ్ గారి దగ్గరికి వచ్చి, అలా రమేష్ దాని దగ్గరికి వచ్చి కూడా మీరు చెప్తే వాళ్ళు దాన్ని సహకరించి అది తొందరగా అయిపోతుంది. ఎవరి వార్డుకు వాళ్ళు చర్య తీసుకుంటే తొందరగా వార్డులో ఉన్న మరుగుదొడ్లు లేని వాళ్ళకు కూడా తొందరగా అయిపోతుంది. దానివల్ల కూడా మనకు కొంచెం అది ఉంటుంది.
వైర్లు తీసి తీపించి ఆ ట్రాన్స్ఫార్మర్ల కాడ ఆ శుద్ధి చేసి చుట్టూ లైన్ వేసి అయినా కరెంటు గురించి మాత్రం భద్రంగా ఉండాలని.
గ్రామ సర్పంచ్, నూతన సర్పంచ్ పురాణి సిద్ధయ్య గారికి మరియు ఉప సర్పంచ్ పుల్ల సిద్ధయ్య గారికి, మాజీ సర్పంచ్ కిట్టయ్య గారికి, మరి ఐలాస్ సార్ గారికి, నూతనంగా ఎన్నుకోబడిన వార్డు మెంబర్ సభ్యులకు అందరికీ హృదయపూర్వక నమస్కారములు. పాటుపడాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. గ్రామంలో మంచినీటి సమస్య కానివ్వండి, విద్యుత్ సమస్య కానివ్వండి, రోడ్డు సమస్యలు కానీ, ఏ రకమైన సమస్య ఉన్నా పాలకవర్గం తప్పనిసరిగా విధుల హాజరయ్యి సమస్యలను పరిష్కరించాల్సిందిగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నూతన గ్రామ పంచాయతీ అతి తొందరగా ఈ పాలకవర్గం ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ.
గారికి, మన గ్రామ సర్పంచ్ పొనగంటి తిరుపతి గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ గుల్ల తిరుపతి గారికి, నూతనంగా ఎన్నుకోబడిన వార్డు సభ్యులందరికీ, ఇక్కడ విచ్చేసిన గ్రామ ప్రజలకి, గ్రామ ప్రముఖులకి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు నుండి మన గ్రామ పంచాయతీ పాలకవర్గం అందుబాటులో ఉండబోతుంది. మన గ్రామంలో ఇక నుండి ఏ సమస్యలు ఉన్నా, అది కరెంటు కానీ, విద్యుత్ కానీ, మరుగుదొడ్లు కానీ, ఇంకే సమస్యలు ఉన్నా కానీ మన గ్రామ సభ గ్రామ సభ ద్వారా కానీ, ఇంకే సభ ద్వారా కానీ సభ సభలు పెట్టి సభలు పెట్టి సభలు పెట్టి మన గ్రామ సభ ద్వారా కానీ మన సర్పంచ్ గారు పాలన పూర్తి చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
సర్పంచ్ తిరుపతి గారికి, సోషల్ ఆఫీసర్ కవిత గారికి రెండు మూడు సార్లు తీర్మానం చేసి గ్రామ పంచాయతీ విషయంలో పంపడం జరిగింది. కొంచెం అనివార్య కారణాల వల్ల ఆగింది. మీరు వెంటనే ఈ గ్రామ పంచాయతీని కొత్త భవనం నిర్మించి.
ఐలయ్య సార్కు నమస్కారం చేసి, ఇన్ని రోజులు పరిపాలన మంచిగా ఉన్నది. సర్పంచ్ కృష్ణయ్య సర్పంచ్ బాగున్నది. ప్రస్తుతాలు ఉండంగా వెనుకబడి వెనుకబడి వెనుకబడిన విషయం కాకుండా మంచిగా మన గ్రామాన్ని.
అదేవిధంగా పొన్నగంటి జాని గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
ఏదో నేను వాళ్ళందరూ ఇచ్చారు కదా మన పదవి అనే ఆలోచన కాకుండా ఎవరు కానీ మళ్ళీ సంవత్సరం ఇదే మళ్ళీ వీళ్ళే ఉండాలి అనే విధానంలో పనిచేసినప్పుడు వాళ్ళ గురించి మళ్ళీ సంవత్సరం పర్లేదని ఎవరు పట్టం కడతారో వాళ్ళు కరెక్ట్ పదవికి పనిచేసినట్టు గుర్తింపు ఉండాలి.
నమస్కారం. నూతనంగా ఎన్నికైన సర్పంచ్ కొనగంటి తిరుపతి గారికి, ఉప సర్పంచ్ గుల్లా తిరుపతి గారికి, ఇక్కడికి మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్పెషల్ ఆఫీసర్ కవిత మేడం గారికి మరియు మాజీ సర్పంచ్ గుడు విజయ కిష్టయ్య గారికి, పగడాల ఐలయ్య సార్ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రమాణ స్వీకారం జరుగుడు కొత్త గ్రామ పంచాయతీకి ఒక ఊరికి మంచితనం జరగాలని మంచి రోజును ఎన్నుకొని అందరు గ్రామ కమిటీ మెంబర్స్ సభ్యులు అందరు కలిసి ఇదే ఐదు సంవత్సరాల పీరియడ్ అందరూ మంచితనంగా పనిచేసి మంచి పేరు తీసుకొచ్చుకోవాలని. ఇంకొకటి, మీరు ప్రమాణ స్వీకారం చేయడం వల్ల ఇవాళ మన పార్టీ వాళ్ళు వీళ్ళు మన పార్టీ వాళ్ళు కాదు అనే మనస్పర్ధాలు లేకుండా అందరికీ సమానత్వంగా చేయాలని అందరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా సరే పదవులలో అందరూ వస్తారు, కానీ కాకపోతే మన గ్రామ సభకు కొత్తగా విచ్చేసిన వారిని ఒక చిన్న కోరిక, మీరంటూ కొత్తగా ఎన్నికయ్యి మొట్టమొదట ఏ పని చేయబోతున్నారో దాన్ని సభాముఖంగా అందరికీ గ్రామ ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
వార్డు నంబర్ అందరు కలిసి మన గ్రామము స్వచ్ఛత అభివృద్ధిగా తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.
అందుకే వార్డు మెంబర్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంటే అందరూ మంచిగా పనిచేయాలని కోరుకుంటున్నాను.
లకు చిన్న మేడంకు, మన సర్పంచ్ తిరుపతి గారికి, ఉప సర్పంచ్ తిరుపతి గారికి, వార్డు మెంబర్లందరికీ, గ్రామ పెద్దలకు, సోదరులకు అందరికీ నమస్కారం. ఈ బాడీ మంచిగా ఎన్నికయిందని అందరికీ చాలా ఉత్సాహంగా ఉన్నది. ఈ గుడి ఇద్దరు సర్పంచులు పోయినా కానీ గుడి అయితే దేవునికి అది కాలేదు. ఫస్ట్ చర్చ చేసుకొని గుడిని డెవలప్మెంట్ చేయాలి, విలేజ్ డెవలప్మెంట్ చేయాలి. అందరూ మా నావాళ్ళు అని పింఛను వేణులకు పింఛని, తర్వాత ఇప్పుడు ఇదివరదాకా సార్లు చెప్పినటువంటి విషయాలల్లో అన్నిటికీ మనోళ్ళు అని మంచి ఉత్సాహంతో అందరికీ సహకరించి గుడి, ఆఫీస్ మెయిన్ ఇంపార్టెంట్ ఈ ముఖ్యమైన విషయాలు వీటిలో చర్చ చేసుకుంటే మాకు చాలా సంతోషం. మళ్ళీ గెలవాలని అందరి ప్రజల ఉత్సాహం కలవాలని.
చేయమని చేయమని చేయి చాపు.
విరచిస్తా నేడే నవశకం, నినదిస్తా నిత్యం జనహితం, నలుపెరుగని సేవే అభిమతం, కష్టం ఏదైనా సమ్మతం. భరత్ అనే నేను హామీ ఇస్తున్నాను, బాధ్యున్నై ఉంటాను. Of the people, for the people, by the people, ప్రతినిధిగా. This is me. This is me. This is me. This is me.